దత్త జయంతి ఉత్సవాలలో భాగంగా rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గుట్టపై స్వయంభుగా వెలిసిన శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి ఉత్సవాలు రెండవ రోజు చేరుకున్నాయి. ఉదయం స్వామివారికి ఆలయ అర్చకులు రత్నాకర్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలతో పాటు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారిని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, వచ్చే ఏడాదిలోగా దత్తాత్రేయ స్వామి ఆలయం వరకు బ్రిడ్జ్ నిర్మాణం చేస్తామని తెలిపారు. ఒకవేళ నిర్మాణం పూర్తి కాకపోతే మరిన్ని బోట్లు ఏర్పాటు చేసి భక్తులు మరింత తొందరగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తామని అన్నారు. కర్ణాటకలోని గనుగాపూర్లో ఉన్న స్వామిలాగే వరదవెల్లిలో ఉన్న దత్తాత్రేయ స్వామివారు అంతటి శక్తివంతులని, తొందరలో దత్తాత్రేయ స్వామిని నిరంతరం భక్తులు దర్శనం చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈసారి ఎండాకాలంలో మిడ్మానేర్ నీటిలో ఉన్న స్తంభాలు, చెట్లు తొలగించి బోట్లు నడిచేందుకు ఏర్పాట్లు చేస్తామని అన్నారు. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
అశ్వరుద్రరూపేభ్యః కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాన ప్రచోదయాత్.
దత్తాత్రేయ స్వామి అని మనందరి కాదు, మన తాతలు కాదు, మన పురాతనమైనటువంటి క్షేత్రం. అటువంటి రాహుదోషాలుంటే కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి నృత్యాత్మకం ఘోరం దంకేతుం ప్రణమామ్యహం. అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత.
వరదవెల్లి పాత గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామి గుడి చాలా చారిత్రాత్మకమైనటువంటి. దీని చుట్టూ మిడ్మానేరు నిర్మాణం వల్ల చుట్టూ నీరుండడంతో స్థానిక శాసనసభ్యుడు సత్యం గారి చొరవతోటి కొన్ని బోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అవి ప్రజలకు సరిపోతలేవు. రాబోయే కాలంలో అక్కడి నుండి గుడికి ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడానికి అనుమతులు రావడం జరుగుతోంది. తొందరలో మళ్ళీ దత్త జయంతి లోపల బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి సంకల్పం తీసుకుంటా ఉన్నాం. ఒకవేళ నిర్మాణంలో ఇంకా జాప్యం అయినట్లయితే కూడా వచ్చే సంవత్సరం ప్రజలకు ఇబ్బంది లేకుండా బోట్ల సంఖ్య పెంచి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. ఆ దత్తాత్రేయుడు చాలా పవర్ఫుల్. మనకు మహారా కర్ణాటకలో ఉన్నటువంటి గానగాపురంలో దత్తాత్రేయ స్వామి ఎటువంటి పవర్ఫుల్, ఇక్కడ కూడా ఈ దత్తాత్రేయ స్వామికి సంబంధించి చాలా కాలం నుంచి వస్తుంది ఈ గుట్ట. ఇక్కడ సీసీ రోడ్డుతో సహా ఆనాడు మేము పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ అనేక సందర్భాల్లో ఇక్కడ ఈ దేవాలయ అభివృద్ధికి భగవంతుడు మాతో సేవ చేయించుకుంటా ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో నేను కానీ, స్థానిక శాసనసభ్యుడు సత్యం గారు కానీ, పక్క vemulawada శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కానీ, మానకొండూరు శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు అందరం కూడా ఈ ప్రాంత నాయకత్వం, స్థానిక నాయకత్వం కలిసి ఈ దేవాలయం ఈ యొక్క దత్తపీఠ వై వైభవాన్ని నలుదిశలా పోయే విధంగా, ఇంకా ఉత్సవం పెద్దగా జరిగే విధంగా, నిరంతరం కూడా భక్తులు వచ్చే విధంగా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. ఆ దత్త జయంతి స్వామి ఆశీర్వచనంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాను.
బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో అత్యంత పురాతనమైన దత్తస్వామి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ సంవత్సరం కూడా భక్తుల సౌకర్యార్థం బోట్లు ఏర్పాటు చేసినాం. ఎన్నడూ లేని విధంగా ఈసారి భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. దానికి అనుగుణంగా వచ్చే దత్తస్వామి జయంతిని పురస్కరించుకుని అదనంగా బోట్లు ఏర్పాటు చేయడం, ఇప్పుడే మంత్రి గారు వారు ఇక్కడ పర్మనెంట్గా ఒక బ్రిడ్జి కూడా కట్టిస్తా అని చెప్పి హామీ ఇచ్చిండ్రు. అతి తొందరలో కూడా బ్రిడ్జి నిర్మాణం కోసం మంత్రి గారితో ఫాలోఅప్ చేసి ఆ బ్రిడ్జి నిర్మాణం తొందరలో పూర్తయ్యేటట్టు చేస్తాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, ఎందుకంటే మిడ్ మానేర్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది ఇక్కడ, భవిష్యత్తులో పర్యాటక క్షేత్రంగా కూడా తీర్చిదిద్దడానికి మా మంత్రి గారు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారి దృష్టికి తీసుకెళ్లి పర్యాటక క్షేత్రంగా కూడా దీన్ని డెవలప్ చేస్తామని చెప్పి అందరికి తెలియజేసుకున్నాం. మరొకసారి ఈ దత్తస్వామి జయంతి సందర్భంగా వారి ఆశీస్సులు ఈ బోయిన్పల్లి మండలం మీద, అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజల మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను.